హాయ్ అండి, welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ నేను మీకు beetroot pulao ఎలా తయారు చేసుకోవాలనేది చూపిపోతున్నాను. చాలా టేస్టీగా, హెల్తీగా, లంచ్ బాక్స్కైనా ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలి అని చూడబోయే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ beetroot pulao కోసం ఇక్కడ beetroot ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక ఆనియన్ని ఈ విధంగా సన్నగా తరిగి పెట్టుకున్నాను. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ పచ్చిమిర్చి ముక్కలు మన స్పైసీనెస్కి తగ్గట్టు తీసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి బిర్యానీ ఆకులు, దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి, కొన్ని కాజుని తీసుకున్నాను. నెక్స్ట్ దీనికి కావాల్సింది మనకి బాస్మతి రైస్ అయినా నార్మల్ రైస్ అయినా ఏదైనా తీసుకోవచ్చు. నేను ఇక్కడ బాస్మతి రైస్ని వన్ గ్లాస్ యూస్ చేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని ఇందులోకి ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇందులోకి మనం తీసి పెట్టుకున్న ఐటమ్స్ అన్నీ వన్ బై వన్ ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా నూనెలోకి బాగా కలిసిపోయేటట్టుగా మిక్స్ చేసుకొని కొంచెంసేపు వేగనివ్వాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక గుప్పెడు పుదీనా ఆకులని వేసుకోవాలి. పుదీనా ప్లేస్లో మీరు కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఇందులోకి గరం మసాలాని వేసుకోవాలి. నేను మార్కెట్లో అవైలబుల్ ఉన్న గరం మసాలా పౌడర్ని ఇందులోకి యాడ్ చేస్తున్నాను. ఇలా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా వేగించుకున్న తర్వాత ఇప్పుడు గంటపాటు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని ఇక్కడ నేను ఒక కప్పు తీసుకున్నాను. ఏ కప్పుతో అయితే మనం బాస్మతి రైస్ తీసుకుంటున్నామో ఆ కప్పుతో వన్ అండ్ హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వన్ గ్లాస్ నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. One and half glass water తీసుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని ఫైనల్గా ఇందులోకి కొంచెం ఆయిల్ని యాడ్ చేసేసి లిడ్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు త్రీ విజిల్స్ వచ్చేంత వరకు దీన్ని కుక్ చేసుకోవాలి. ఈ విధంగా త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత ఈ వేపర్ మొత్తం పోయిన తర్వాత మనము లిడ్ తీసి చూసినట్లయితే మన tasty tasty beetroot pulao ready. మీరు కూడా ఈ టేస్టీ beetroot పులావ్ని ప్రిపేర్ చేసి చూడండి. ఇది లంచ్లోకైనా డిన్నర్కైనా చాలా బాగుంటుంది. అండ్ మార్నింగ్ టైం లంచ్ బాక్స్లోకి పిల్లలకి ఇది చాలా అంటే చాలా మంచి రెసిపీ అని చెప్పొచ్చు. beetroot ఇష్టపడని వాళ్ళు ఇది హ్యాపీగా తినేస్తారు పులావ్ కాబట్టి. మీరు కూడా ఇది తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. అండ్ దీని కాంబినేషన్గా రైతా అయితే చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ మంచి మంచి వీడియోస్తో రెసిపీస్తో మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.